ఇవేంటో మీలో ఎంతమందికి తెలుసు? మేమైతే మార్కెట్కి వెళ్ళినప్పుడు మాకైతే అక్కడ ఇవి కనిపించినాయండి. వీటిని కాసరకాయలు అంటారంట. మేము ఫస్ట్ టైం వింటున్నాం. అండ్ అలాగే వీటిని చిన్న కాకరకాయలు అని కూడా అంటారు. ఒక్కొక్క చోట ఒక్కొక్క నేమ్తో పిలుస్తారు. అండ్ అలాగే ఇవి కాస్ట్ కూడా సెవెంటీ రూపీస్ అండి పావు కిలో వచ్చేసరికి. మేము ఫస్ట్ టైం చూస్తున్నాం కదా, టేస్ట్ చేద్దామని చెప్పి అయితే తెచ్చుకున్నాము. ఇలా తెచ్చిన వాటిని పీల్ తీసేసి ఇలా వాటర్లో క్లీన్ చేసి కొంచెం ఉప్పు పసుపు వేసుకొని బాయిల్ చేసుకోవాలండి. ఇలా బాయిల్ అయిన వాటిని నీట్గా వడకట్టుకొని మనం వేడి వేడి నూనెలో అయితే డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. బాగా వేయించుకోండి. బాగా వేయించుకున్న తర్వాత అలానే మరీ మార్చేయకుండా బాగా వేయించుకున్న వాటిని ఒక బాండీలో వేసేసుకొని అందులో కొంచెం పొడుము అండ్ అలాగే మేము కొబ్బరి కారం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాం, అది వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ వేయించాము. ఆ తర్వాత తింటే వేడి వేడి అన్నంలో టేస్ట్ బాగుంది. కొంచెం చేదనిపించింది నాకు, మా ఇంట్లో వాళ్ళకి నచ్చింది. అందుకే కాసరకాయలు తెలుసో కామెంట్ చేయండి.